కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీషా, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించును అటులనే చెయ్యుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంతా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీ నిష్టను అధికమైనది కాదు. జలపానము విడుచుటకన్నా విప్రశాపము చేయుటవలన బ్రాహ్మణుని అవమానపరచుటగాదు, ద్వాదశిని విడచుటయూగాదు. అప్పుడు దూర్వాసుడు, నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలము నశింపదు గాన జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానమునొనరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణముచే దూర్వాసుడు స్నానజపాదులు పూర్తిచేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్లవెంట నిప్పులు గ్రక్కుచూ, ఓరీ మదాంధా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేల భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టదనని ఆశచూపి పెట్టకుండా తాను తిననవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్ములో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహివగుదువేగాని హరిభక్తుడవెట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానమును సహింపడు. మమ్మే అవమానించుటే అనినా శ్రీహరిని అవమానించుటయే. నీవంటి హరినిందాపరుడు మరియొకడు లేడు. నీవు మహాభక్తుడనని అతిగర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. అంబరీషా, నీవెట్లు పవిత్ర రాజుకుటుంబములో పుట్టినావురా? నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావా, నేను ధర్మహీనుడను, నా యజ్ఞానముచే నేనీ కార్యము చేసితిని, నన్ను స్రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాల్గవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడువుగాను, ఏడవ జన్మలో మూఢుడువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యముగాని సింహాసనముగాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడవుగాను పుట్టెదవుగాక అని వెనకముందులాలోచించక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణశాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయమూ కలుగకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్యా, అటులనే మీ శాపము అనుభవింతునని ప్రాధేయపడెను. కాని దూర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసుడు ఆ చక్రము తనని మసిచెయ్యునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచటినుండి బ్రతుకుజీవుడాయని పరిగెడ్డెను. మహాతేజస్సుతో చక్రాయుధము దూర్వాసునును తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునునను, దేవలోకమున కరిగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారి సైతము చక్రాయుధపారి నుండి దూర్వాసుణ్ణి కాపాడలేకపోయిరి. ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము.